విశ్వాసులైన యజమానుల యొక్క విధులు. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
యజమానులారా, పరలోకములో మీకును యజమానుడున్నాడని ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసుల యెడల చేయుడి.
రైట్, ఇక్కడ యజమానులకు చెప్తున్నాడు. ఈ యజమానులు ఎవరంటే విశ్వాసులు. దేవుని కృపను బట్టి యజమానులుగా ఉన్నారు. ఒక షాపుకు కావచ్చు, లేదంటే కొంతమంది పని వాళ్ళకి తాపి మేస్త్రి కావచ్చు, లేదంటే ఆటోలకి, కొన్ని ఆ కార్లకి, కొన్ని బస్సులకి, ఒక ఫ్యాక్టరీకి, ఒక కంపెనీకి. తెలుసా అండి, కంపెనీకి కూడా విశ్వాసుల్లో కూడా మంచి మంచి హోదా వాళ్ళు ఉన్నారండి. మనకి క్రైస్తవ్యంలో పేదవాళ్ళు ఎక్కువ. ఎందుకంటే క్రీస్తు ప్రేమని ధనవంతులకి లోకం బాగా దగ్గరగా ఉంటుంది కదా, వదిలి రావడం కష్టం. పేదవాడికి లోకం అంత దొరకదు, అందుకే వాడు సులువుగా వచ్చేస్తాడు. పేదవాడిగా ఉండడం అదృష్టం అండి నిజంగా మనం అనుకుంటాం. ధనవంతుడికి ఎప్పటికీ లోకం ఎక్కువ ఉంటుంది ఆకర్షణ, అందుకే రాలేడు. పేదవాడికి అనుకోండి ఇలా ఉంటుంది, అంటే అంటున్నట్టుగా ముట్టి ముట్టినట్టుగా ఉంటుంది. అందుకే పేదవాడు ఈజీగా వచ్చేస్తాడు ప్రభు దగ్గరికి. అందుకే పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు మనకి. ధనవంతులు అనేసరికి తక్కువ ఉంటారు, అసలు ఉంటారు అనుకోకండి, ధనవంతులు ఉన్నారు. తూతేర పట్టణ తూతేర పట్టణస్తురాలైన ఫిలిప్పీ పట్టణంలో వ్యాపారస్తురాలు లూది అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ బిజినెస్ బిజినెస్ మ్యాన్ అనమాట. ఆవిడ వ్యాపారస్తురాలు, బాగా సంపాదించింది ఆవిడ. మరి ఆవిడ కూడా ప్రభులోకి వచ్చింది. అలాగా అక్కడక్కడ ధనవంతులు కూడా ఉన్నారు, మంచి మంచి కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, సీఈఓలుగా పనిచేసే విశ్వాసులు ఉన్నారండి. అసలు లేరని మనం అనుకోం అసలు, కానీ ఎక్కడో ప్రపంచంలో అక్కడొకరు అక్కడొకరు అక్కడ కూడా ఉంటారు. మన మధ్యలో కూడా ఉంటారు కదా కొంతమంది. షాప్ ఓన్గా పెట్టుకుంటారు, నలుగురికి జీవనోపాధి ఇస్తారు, వాళ్ళు యజమానులే. ఏదో సీఈఓగా ఉంటే వాళ్ళే యజమానులు కాదు. ఒక చిన్న షాపుకి ఒక ఇద్దరు పనోళ్ళని పెట్టుకొని మెయింటైన్ చేస్తే వాళ్ళు కూడా యజమానులే. అలాగే నలుగురిని వలలకు తీసుకెళ్తున్నారు, మేస్త్రి పనులు చేస్తున్నారు సహోదరులు, వాళ్ళు యజమానులే.
ఇది నలుగురి మీద అధికారం. అధికారం చెల్లించే వాళ్ళందరూ ఎవరు? మేస్త్రీలే. ఇప్పుడు పెయింటింగ్ వెళ్తున్నారు, ఆ నలుగురు పెయింటర్స్ మీద అధికారం ఎవరికి ఉంటుందో అతను యజమానుడు అనమాట. అంటే నలుగురు మీద అధికారం కలిగిన వాడు ఎవరైనా సరే యజమానుడి కిందే వస్తారు అన్నమాట ఇక్కడ. రైట్. సో యజమానులు విశ్వాసులుగా ఉంటే ఆ విశ్వాసులైన యజమానులు ఎలా ఉండాలో వాక్యం చెప్తుంది. ఒకటి ఏంటంట, పరలోకమందు మీకును యజమానుడు ఉన్నాడని ఎరిగి.
యజమానుడున్నాడని ఎరిగి న్యాయమైనది
ఆ మీరేదో నలుగురు మీద యజమానులు అయిపోగానే నేనేదో గొప్ప అయిపోయాను అని మీరు అనుకోకండి. నాకు ఎదురు చెప్పేవాడు లేడు, నాకు పై అధికారం లేదు, నన్ను అడిగేవాడు లేడు అని. నిజంగానే నిజంగానే ఈ లోకంలో ఒక ఒక యజమానుడిని అడిగే అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. అతనే యజమానుడు అంటే ఏంటి? ఆ వ్యవస్థకి అతడు అధికారి, అతనే పైన ఉన్నవాడు, అందరూ ఆయన కింద ఉన్నవాళ్ళు. కాబట్టి అడిగేవాళ్ళు ఉండరు. అడిగేవాళ్ళు అంటూ లేరు కనుక నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నాకు నచ్చినట్టుగా నేను దాసుల మీద ప్రవర్తిస్తానని నువ్వు అనుకుంటావేమో, నీ మీద కూడా ఒక అధికారి ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు, చూస్తున్నాడు అని. పరలోకం నుంచి నిన్ను చూస్తున్నాడు కింద నుంచి. ఆయన నీకు కూడా అధికారి అయి ఉన్నాడు, యజమానుడై ఉన్నాడు, మర్చిపోకు. నీకు పైగా ఎవరు లేరని నువ్వు నచ్చినట్టుగా నీ కింద ఉన్న వాళ్ళ మీద మాట్లాడి తృణీకరించి ఇష్టం వచ్చినట్టు చేస్తావేమో, దాని విషయమై అన్నీ చూస్తున్నా నీకు కూడా యజమానుడైన వాడు పరలోకంలో ఉన్నాడు, జాగ్రత్త.
న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసుల యెడల చేయుడి.
న్యాయమైనది, ధర్మానుసారమైనది. రైట్. ఏం న్యాయం? ఒక రోజుకి ఎంత పని అప్పచెప్పాలో అంత పని అప్పచెప్పు, అది న్యాయం. ఇచ్చే జీతం కొంత, చెప్పే పని అంత అంటే అది న్యాయం ఎలా అవుతుంది? తర్వాత చేసిన తగ్గట్టుగా, పనికి తగ్గట్టుగా నువ్వు జీతం ఇవ్వాలి. ఎంత పని చేయించుకుని ఎంత జీతం ఇస్తానంటే ఎలాగా? పనికి తగ్గట్టుగా జీతము ఉండాలి, అది న్యాయం, అది ధర్మం. అది. తర్వాత టైమింగ్స్ తొమ్మిదింటి కాడి నుంచి ఐదింటి వరకు మాట్లాడుకున్నాము అనుకుందాం. తొమ్మిదింటికి రావాలి, ఐదింటికి వెళ్ళాలని మాట్లాడుకున్నాం. తొమ్మిదింటి కాడి నుంచి ఐదింటికి మాట్లాడుకుని సో ప్రతిరోజు సాయంత్రం ఎనిమిదింటికి వదులుతున్నారు అనుకోండి, దాన్ని ఏమంటారు? ప్రతిరోజు ఏదో ఒక రోజు అంటే అనుకోవచ్చు, ప్రతిరోజు ఎనిమిదింటికి వదులుతున్నారు అనుకోండి, అది ఎలా న్యాయం అవుతుందండి? కనుక నువ్వు ఎక్కువ సమయాన్ని ఉపయోగించుకుంటున్నావు, అలా అని నువ్వు ఏమైనా అదనంగా ఇస్తున్నావా? బేటా అంటారు కదా, బేటా అంటే అదనంగా ఎక్కువ సమయం పనిచేసినందుకు ఇచ్చేది, ఇస్తున్నావా? ఒకవేళ ఎక్కువ సమయం చేయించుకుంటే నువ్వు బేటా అదనపు జీతం ఇవ్వాలి, ఇస్తున్నావా న్యాయముగా?
ధర్మానుసారంగా నువ్వు నీ దాసులు ఎడల చేయాలి. చూడండి, మనకి ఒక ఉపమానం ఉంటుంది. ఒక ద్రాక్ష తోట కలిగిన యజమానుడు కొంతమంది దాసులను పిలుచుకుంటాడు. నా ద్రాక్ష తోటలో పనిచేయండి అని అడుగుతాడు. అంజూరపు తోట లేదా ద్రాక్ష తోట మొత్తానికి పిలుస్తాడు. పిలిచినప్పుడు వాళ్ళని పిలిచినప్పుడు అడుగుతాడు, మీకు పొద్దున్న ఆరు గంటల కాడి నుంచి సాయంత్రం ఆరింటి వరకు పనిచేస్తే నేను మీకు ఒక దేనారం ఇస్తాను అంటాడు. అది ఉదయాన్నే పొద్దున్న ఆరింటికి వచ్చారు, మరలా సాయంత్రం ఆరింటి దాకా పనిచేశారు. ఆ రోజు ఏం చేశాడు ఆయనకి, వాళ్ళకి వెళ్తూ వెళ్తూ తాను చెప్పినట్టుగా ఒక దేనారాన్ని ఇచ్చాడు. అది అంతే, కుదుర్చుకున్నాడు, అన్న సమయానికే మొదలుపెట్టాడు, అన్న సమయానికి వదిలేశాడు. తర్వాత పని అయిపోగానే వెంటనే ఏమి ఇచ్చేసాడు ఏమిచ్చేసాడు జీతం ఇచ్చేసాడు. అది న్యాయం, ధర్మం అంటే. ఎంత సమయం అన్నావో అంత సమయం, ఎంత పని అన్నావో అంత పని, ఎంత మాట్లాడుకున్నావో అంతా ఇచ్చేయాలి. అది న్యాయం, ధర్మం అన్నమాట. ఎఫెసీయులకు రాసిన పత్రికలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం.
యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై.
మీరు గమనించారా? ఏం గమనించారు? ఈనాడు చదివిన రెఫరెన్స్కి ఈ రెఫరెన్స్కి ఏమన్నా ఏం గమనించారు? ఓకే ఓకే అంటే ఆ రాసే విధానం ఎలా ఉంది? ఆ పత్రికలోను ఈ పత్రికలోను ఎలా ఉంది రాసే విధానం? కొంచెం ఇంచుమించు ఎలా ఉంది? ఒకేలాగా ఉందంటే ఒకే టైంలో రాశాడు. ఇవి రెండు పత్రికలు రోమా పట్టణంలో చెరసాల్లో ఉన్నప్పుడు, గృహ నిర్బంధంలో క్రీస్తు సైనికుడిగా, క్రీస్తు ఖైదీగా ఆయన చెరసాల్లో బంధించబడినప్పుడు రాశాడు అనమాట. అందుకే మీరు ఎఫెసీ పత్రిక, కొలసీ పత్రిక ఇంచుమించు ఒకేలా ఉంటాయి, చూసుకోండి. ఓకేనా? రైట్. అంటే ఈ విషయం మీకు చెప్దామని. ఓకే, అంటే అనుకోవచ్చు ఏంటి ఆ పత్రిక ఈ పత్రిక ఒకేలాగా ఉంది ఏంటి అని. ఒకే సమయంలో రాశాడు కాబట్టి కొంచెం పోలికగా ఉంటాయి అన్నమాట. మీకును వారికిని ఆ
యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి.
ఆ ఆ ఆ ఆ రైట్. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరలోకమందు యజమానుడు ఉన్నాడు. తర్వాత రెండో విషయం ఏంటంటే ఆయనకి పక్షపాతం లేదు.
ప్రభుకి పక్షపాతం లేదు. ఏం పక్షపాతం లేదు? నువ్వు యజమానుడు అన్నావని, నువ్వు యజమానుడు కనుక నువ్వు ఎక్కువని, దాసుడని ఆయన తక్కువని ఆయనకి పక్షపాతం లేదు. నువ్వు యజమానుడివి, నువ్వు విశ్వాసివి, అతడు దాసుడు, అతను విశ్వాసి, కనుక ఇద్దరిని విశ్వాసులుగానే చూస్తాడు. యజమానుడుగాను దాసుడుగాను ఒకరు ఎక్కువ అని ఒకరు తక్కువ అని ఆయనకి ఎటువంటి పక్షపాతం లేదు. ఒకవేళ యజమానుడిగా నువ్వు తప్పు చేస్తే నీకు శిక్ష విధిస్తాడు. ఒకవేళ దాసుడుగా అతను తప్పు చేస్తే అతనికి శిక్ష విధిస్తాడు. ఒకవేళ అతడు నమ్మకంగా ఉంటే దాసుడికి బహుమానం ఇస్తాడు. ఒకవేళ నువ్వు నమ్మకంగా ఉంటే నీకు బహుమానం ఇస్తాడు. అదనమాట. ప్రభుకి ఎటువంటి పక్షపాతము లేదు. కాబట్టి వారిని బెదిరించుట మాని. కనుక యజమానులు దాసులు లోపడ్డారు కదా, నేను ఏనన్నా పడతారు కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి బెదిరించకూడదు. ఓకేనా? అంటే విశ్వాసులుగా గట్టిగా మాట్లా అంటే యజమానులుగా గట్టిగా మాట్లాడతాం, చెప్పి చేయించుకుంటాం, అంతవరకు ఓకే. కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటొద్దు అంటున్నాడు, బెదిరించొద్దు అంటున్నాడు. ఏయ్ నువ్వు ఇంకో గంట చేసి చేసి వెళ్ళిపో, లేదా నువ్వు రెండు గంటలు చేసి వెళ్ళిపో అని అలా అనకు. రిక్వెస్ట్ చేసుకో. నువ్వు ఐదింటి వరకే అన్నావు, ఎక్కువ సమయం చేయించుకోవాలనుకున్నావు అనుకో, లేదు నాకు కొంచెం వీలవ్వట్లేదు, కొంచెం ఉండు, నేను కావాలంటే అదనంగా నీకేమైనా ఇస్తాను అని అతనితో ప్రీతిగా మాట్లాడి పని చేయించుకో. అంతేగాని బెదరగొట్టుకో, భయపెట్టి చేయించాలనుకోకు. ఇదిగో నీ లేదంటే నేను పనిలోంచి తీసేస్తాను, వేరే వాళ్ళని పెట్టేసుకుంటాను అన్నట్టుగా అనకు, బెదిరించొద్దు అంటున్నాడు. ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఆ ప్రకారం అంటే ఈనాడు కొలసీలకు రాసిన పత్రికలో చెప్పాడు కదా, న్యాయమైనది ధర్మానుసారమైన దాన్ని వారి ఎడల చేయండి. బెదిరించకుండా చేయమన్నాడంటే వాళ్ళతో ప్రీతిగా మాట్లాడండి. భయపెట్టి చేయించొద్దు అన్నాడంటే వాళ్ళతో ప్రేమగా మాట్లాడి చేయించుకోండి అని. మరి అనొచ్చు మీరు, అన్ని సందర్భాల్లో ప్రేమగా మాట్లాడితే వాళ్ళు వినరు కదండి అని. మాట్లాడొచ్చు యజమానుడిగా. నేను విషయం చెప్పమంటారా? ఒక కర్ర ఇచ్చుకుని కొడితే తప్ప ఒప్ప? ఒక వ్యక్తి మరొక వ్యక్తిని కర్ర ఇచ్చి కొడితే తప్ప ఒప్ప? తప్పే కదా. కానీ సందర్భం కూడా ఉంటుంది. ఒక తల్లి, ఆ వ్యక్తి ఎవరంటే తల్లి, ఆ మరొక వ్యక్తి ఎవరంటే బిడ్డ. ఇప్పుడు తల్లి బిడ్డను కొడుతుంది, తప్ప ఒప్ప? తల్లి బిడ్డను కొడుతుంది, తప్ప ఒప్ప? ఒప్పే. కానిస్టేబుల్ దొంగను కొడుతున్నాడు, తప్ప ఒప్ప? ఒప్పే. కనుక కర్రిచ్చి కొడుతున్నారంటే తప్పనే కాదు, కొన్ని సందర్భాల్లో కూడా ఏం కూడా ఉంటుంది, ఒప్పు ఉంటుంది. గన్నిచ్చుకుని పేల్చేస్తే తప్ప ఒప్ప?
తప్ప ఒప్ప? తప్పే. కానీ అదే సైనికుడు శత్రు సైనికుడిని చంపితే ఒప్పే. అలాగే అలాగే గట్టిగా మాట్లాడడం అనేది మరొక చోట నువ్వు మాట్లాడితే అది తప్పే. కానీ ఒక యజమానుడిగా నీ కిందనున్న వారి మీద పని చేయించడానికి నువ్వు మాట్లాడడంలో తప్పెలవుతుంది? నువ్వు అలా మాట్లాడాలి మరి యజమానుడిగా, లేకపోతే అలా చేస్తారు వాళ్ళు. ఓకేనా? కాబట్టి సమయ సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఈ ఇది నాకు తెలియక కానిస్టేబుల్ అవ్వలేదు నేను. నా హైట్ని చూసి అందరూ కానిస్టేబుల్కి వెళ్ళు కానిస్టేబుల్కి వెళ్ళు అనేవారండి. నాకు భయం ఏంటి, కానిస్టేబుల్కి వెళ్తే ఏం చేయాలి? కొట్టాలి, బూతులు తిట్టాలి, తర్వాత లంచాలు అడగాలి. అయ్యో ఇవన్నీ నాకు ఎందుకు అనుకుని వెళ్ళలేదు ఆ జోలికి. మా ఫ్రెండ్స్ అందరూ చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు డిగ్రీతో ఆగిపోయారు, అందరూ పోలీస్ ట్రైన్కి వెళ్ళారు, కానిస్టేబుల్ ఎస్ఐ అయ్యారు ఒకరు. నేను మాత్రం ఎంఎస్సి ఫిజిక్స్కి వెళ్ళాను. సో కాబట్టి అంటే మనం కానిస్టేబుల్గా ఉండి కూడా నీతిగా ఉండొచ్చు. మనం బూతులు తిట్ట అవసరం లేదు, కొట్టినా తప్పేం కాదు. ఇంట్లో యూనిఫామ్ లేకుండా బయట మన స్వార్థం కోసం కొడితే తప్పది, యూనిఫామ్తో కొడితే అది డ్యూటీ. అది డ్యూటీ ఎప్పుడు తప్పు కాదు, ఓకేనా? డ్యూటీలో గద్దించడం, ఖండించడం, గట్టిగా మాట్లాడడం, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే మరి అలా చేయరు కదా, లేకపోతే దాసులు పని వాళ్ళతో చేయించుకోవాలి కదా. నెక్స్ట్ యాకోబు రాసిన పత్రికకు వెళ్దాం. ఇవ్వండి, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం.
ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చెడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టినవాయెను, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి. వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత్యదినములయందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో మీ చేలు కోసి కోసిన పనివారికి కియ్యక పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టి కూల్ బిగబట్టిన కూలి మొర్రపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చియున్నవి.
కాబట్టి మాట్లాడుకున్న జీతాన్ని మాట్లాడుకున్న జీతాన్ని అనుకున్నది అనుకున్నట్టుగా ఇచ్చేయాలి.
ఆ యజమానుడు, యేసు ప్రభు చెప్పిన స్టోరీలో ఆ యజమానుడు రోజంతా పనిచేస్తే ఒక దేనాన్ని దేనారాన్ని ఇస్తానని అన్నాడు. అన్నట్టుగానే వాళ్ళు రోజంతా పనిచేశాక వచ్చాక చేయి చాపారు, ఆయన దేనారం ఇచ్చాడు. అది న్యాయం. అంటే ఏనాటి కూలి అంటే విషయం ఇక్కడ గమనించాలి. రోజంతా చేయండి, ఆ రోజే సాయంత్రం ఇస్తానని చెప్పాడు అన్న ప్రకారం ఇచ్చేశాడు. రోజు కూలి ఉంటుంది, వారం కూలి ఉంటుంది, తర్వాత నెల జీతం ఉంటుంది. అందరికీ ఇలాగ ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేమని కాదు. కొంతమందికి వారం అంతా చేశాక ఒక రోజు ఇస్తారు, కొంతమందికి నెలంతా చేశాక నెల తర్వాత ఇస్తారు, కొంతమందికి రెండు నెలల తర్వాత ఇస్తారు. అంటే కొన్ని అవి కూడా ఉంటాయండి, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్కి సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. వాళ్ళకి నెల నెల రావు పాపం, రెండు మూడు నెలల తర్వాత ఒకసారి బిల్లు వేస్తారు అనమాట. మూడు నెలల దాకా ఆగాలి మరి, తప్పదు, అలాగ ఉంటాయి అన్నమాట. మరి నిర్దేశించిన ప్రకారం నువ్వు ఎప్పుడు ఇస్తానంటున్నావు, ఏ రోజు కా ఈ రోజు కూలి ఈ రోజు ఇచ్చేస్తానని చెప్తే ఆ రోజు ఇచ్చేయాలి. నువ్వు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నేను ప్రతి బుధవారం ఈ వారం అంతా చేయండి, ప్రతి వారంలో ఒక బుధవారం వచ్చినప్పుడు నేను కూలి ఇస్తానన్నప్పుడు ఖచ్చితంగా బుధవారానికి ఇచ్చేయాలి. శనివారం ఇస్తాను, అప్పుడప్పుడు జోసఫ్ గారు అంటారు శనివారానికి ఇచ్చేయాలన్నీ చక్క పెట్టాలండి అంటారు. సో శనివారానికి ఇవ్వాలనుకున్నారు కాబట్టి మన దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు చే అదే ఒక ఎవరి దగ్గర తీసుకునైనా సరే వాళ్ళకి ఇచ్చేసేయాలనేటువంటి పాలసీ మనం పాటించాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆ కూలీ మీద ఆధారపడ్డారు. ఆ జీతం తీసుకుని వెళ్తేనే ఇంట్లో పాల ప్యాకెట్ కొనుక్కోవాలి, ఇడ్లీ అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, వాళ్ళ పిల్లల అవసరతలు దాని మీద ఆధారపడ్డాయి. సో నువ్వు ఇస్తావని ఆశతో వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి ఆ ఆశని ఒకవేళ నువ్వు నిరాశ చేస్తే ఆ కూలి మొరపెడుతుందంట దేవుడికి. ఆ కోత కోసిన ఆ పని చేసిన వారి యొక్క కేకలు సైన్యములకు అధిపతి ఒక ప్రభు చెవున చేరతాయంట. చేరి చేరతాయి, అయ్యా నాకు ఈరోజు పని చేశాను కానీ నా జీతం ఇవ్వలేదయ్యా, నా కూలి ఇవ్వలేదులయ్యా అని మాటలు వెళ్తాయి అనమాట. వెళ్ళి అనుకోండి, పరలోకానికి వెళ్ళి అనుకోండి, అందరికీ యజమానుడు ఆయన. యజమానుల విషయంలో ఎవరము ఏమీ చేయలేం. కానీ యజమానుల మీద ఎవరు యాక్షన్ తీసుకోగలరు? యజమానులకు యజమానుడు దేవుడు ఉన్నాడు. ఆయన యాక్షన్ తీసుకుంటాడు, ఆయన ఆయన చర్యలు తీసుకుంటాడు. కాబట్టి కూలివాడిని ఏడిపిస్తే, కూలివానికి కూలి ఇవ్వకపోతే, జీ పని చేసిన వాడికి తగిన జీతం ఇవ్వకపోతే, అనుకున్న సమయానికి ఇవ్వకపోతే దాని విషయమే దేవుడు చర్యలు తీసుకుంటాడు. అది తప్పు అంటుంది బైబిల్. లేదు లేట్ అయింది, ఎప్పుడైనా ఒక నెల లేట్ అయింది, ఒక రోజు లేట్ అయింది, వాళ్ళకి చెప్పాలి, దయచేసి క్షమించండి, ఈ వారానికి నేను ఇవ్వలేకపోతున్నాను, మరలా వచ్చే వారానికల్లా నేను అందిస్తాను అని ఖచ్చితంగా యజమానులు బతిమాలుకోవాలి. లేదనుకోండి, ఈ లోపల వాళ్ళు ఏడ్చారనుకోండి, ఆ ఏడుపు ఏడికి వెళ్ళిపోతే పరలోకానికి వెళ్ళిపోద్ది. కాబట్టి మనం క్షమించమని అడిగి, సారీ అండి బ్రదర్ ఏమనుకోవద్దు, నేను వచ్చే వారానికల్లా అందిస్తాను, లేదా తర్వాత అందిస్తాను, కొంచెం ఓర్చుకోండి అని ఖచ్చితంగా మనం చెప్పాలి.
ఇవి ఒక యజమానుల గురించి వ్రాయబడినటువంటి మాటలు. సో విశ్వాసులైన యజమానులు, మీరు ఏమైనా షాప్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, కంపెనీ కావచ్చు, తాపీ మేస్త్రి కావచ్చు, పెయింటింగ్ మేస్త్రి కావచ్చు, లేకపోతే వలల మేస్త్రి కావచ్చు, లేకపోతే మీరు మిషన్ కుట్టే మే మిషన్ కుట్టే షాప్ మీకు ఉండి ఉండొచ్చు, ఏదైనా సరే. మరి పువ్వులు కట్టే వాళ్ళు కూడా మేస్త్రీలు ఉంటారా అమ్మా? మీకు కూడా ఒక హెడ్ ఉంటారా? రైట్. అలాగే మీరు ఒక హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, మీరు స్కూల్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, మీకు స్కూల్ ఉండి ఉండొచ్చు, మీకు ఒక హాస్పిటల్ ఉండి ఉండొచ్చు, మీరు కొంతమంది మీద అధికారి అయి ఉండొచ్చు. కాబట్టి మీరు యజమానులుగా ఉన్నప్పుడు మీరు ప్రభు చెప్పిన పట్టుగా భయపడుతూ ప్రభు పైన ఉన్నవాడు పైన ఉన్నాడని గుర్తించి భయభక్తులతో యజమానుడిగా ఉండాల్సిన అవసరత ఉందన్నమాట.